హాయ్ అందరికీ, మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది. ఇలా మార్గశిర మాసంలో ఇంటి ముందర నీళ్లు చల్లి గొబ్బెమ్మలు పెట్టుకొని దీపారాధన చేసుకొని తులసి కోట ముందర దీపారాధన చేసుకొని పూజించుకుంటాము. ఇక్కడ మార్గశిర మాసంలో నేను గంగమ్మ తల్లికి పొంగళ్ళు తీసుకెళ్తున్నాను. ఇలా ఎందుకు తీసుకెళ్తున్నానంటే మా వాళ్ళల్లో ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఇంటి వాళ్ళు ఇలా ఉదయాన్నే గంగమ్మ తల్లికి పొంగళ్ళు సమర్పించాలి. సో ఈ సంవత్సరం మాకు వచ్చింది అలాగా. ఈ గంగమ్మ గుడికి వెళ్ళే మార్గం చుట్టూ పొలాలు, తోపులు ఉంటాయండి. అవన్నీ దాటుకొని అలా దేవాలయానికి వెళ్తూ ఉన్నాము. అదిగో అక్కడ కనిపిస్తుంది, అదేనండి గంగమ్మ గుడి. ఈ గుడి చాలా సంవత్సరాలు తరతరాలుగా నుంచి వస్తూ ఉన్నది. ఇలా గుడికి చేరుకున్న తర్వాత దేవుని దర్శించుకొని గుడి మొత్తం ప్రదక్షిణ చేసుకొని వస్తాము. ఇక్కడనే కాదు, ఎక్కడైనా కూడా కానీ గుడికి పొంగలు తీసుకెళ్ళినప్పుడు గుడి ప్రదక్షిణ చేసుకొని వచ్చిన తర్వాతే పొంగల తట్టు అనేది కింద పెడతామండి. ఇలా మేము చేసే పద్ధతి ఇప్పుడు మొదలైంది కాదు, తాత ముత్తాతల తరతరాలుగా నుండి వస్తూ ఉన్నది ఈ ఆనవాయితీ. ఇలా గుడి మొత్తం ప్రదక్షిణ చేసుకొని వచ్చిన తర్వాత పొంగల తట్టు కింద పెట్టుకొని ఆ తర్వాత గుళ్ళోకి ప్రవేశించి దీపారాధన, మొదటగా దీపారాధన చేసుకుంటామండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు తెలిసిన విధంగా నేను దేవుణ్ణి శుభ్రపరచుకుంటున్నాను. ఈ దేవాలయానికి అమ్మవారికి చాలా మహిమలు అనే విశిష్టత కలిగి ఉందండి. ఈ గుడి వెనకాల ఒక బోరుబావి ఉన్నది. ఇప్పటి వరకు ఎంత కరువు కాటకాలు వచ్చినా ఆ బోరుబావి అనేది ఇంకిపోలేదండి. తర్వాత నాకు తెలిసిన విధంగా నేను దేవుని ఇలా పసుపుతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత కుంకుమతో దేవుణ్ణి ఇలా అలంకరించుకున్నాను. ఆ తర్వాత నేను కర్పూరం వెలిగించుకొని కొబ్బరికాయ సమర్పించుకొని పూజని నాకు తెలిసిన విధంగా నేను ఇలా ముగించుకున్నాను. అంతేనండి, ఇవాళకి మా గంగమ్మ తల్లి పూజ ఇలా ముగిసింది. చాలా బాగున్నారు కదా అమ్మవారు చూస్తుంటే.